చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లోనే మనకి విత్ సీక్వెన్సీలో అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా వస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. రెగ్యులర్ యూజ్ కానీ ఆఫీస్ యూజ్ కానీ మీకు మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. దట్టు మనకి ట్రెండీ డిజైన్స్ అండి. అన్ని డిజైన్స్ అన్ని ఏ డిజైన్ కా డిజైన్ చాలా మంచి క్లాస్ డిజైన్స్ అయితే ఉన్నాయి. డాల్స్ డిజైన్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అనమాట. సిమిలర్గా మనకు కొంచెం వల్లి వల్లి టైప్ కూడా ఉన్నాయి డిజైన్స్. ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి five fifty only, shipping extra. అలాగే షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి shop number three ninety, Vasavi complex, Mangalagiri road, Guntur అండి. నైన్త్ లైన్లో రైట్ సైడ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాం కదా, వైట్ అండ్ బేబీ పింక్ కాంబినేషన్లో స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. Same as usual dolls design and sequence కూడా ఉంటుంది. సారీ మెటీరియల్ కూడా మీకు ఫ్లెక్సిబుల్గా ఉందండి. ప్యూర్ డోలా వస్తుంది. డోలాలోనే మనకి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే, సాఫ్ట్ సిల్కే అండి డోలాలో. అలాగే దీనిలో కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ చూసింది క్రీమా వైట్, ఇది బేస్ కలర్ వైట్ కదా. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ చూసాము. Next one white and royal blue peacock blue అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ మెహందీ ఎల్లోనా, mustard yellow. Okay, white and mustard yellow అండి. Next one white and purple అండి. అన్నీ మంచి కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలి అనేది మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ పీకాక్ గ్రీన్ అండి, బ్లూ కాదు. స్టార్టింగ్లో మనం బ్లూ కలర్ చూసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి white and black colour combination. ఏ శారీకి ఆ శారీనే అండి, అన్నీ చాలా బాగున్నాయి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, only five fifty shipping extra. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నాం కదా, ఇది కూడా మనకి ఏంటంటే క్యాటలాగ్ శారీ అయితే వస్తుంది. మనకంతా షిబోరి స్టైల్ అనమాట. వైట్ పైన మనకి ఏంటంటే గ్రీన్ అండ్ రాయల్ బ్లూ మిక్స్డ్లో అయితే వచ్చేసింది. వల్లి డిజైన్ టైప్లో డిజైన్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ టజల్స్ కూడా వస్తాయి విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే వర్క్ ప్యాటర్న్లో అయితే బ్లౌజ్ అయితే ఇస్తారు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకి శారీ మెటీరియల్ కూడా ఏంటంటే జార్జెట్ జార్జెట్ సిక్స్టీ గ్రామ్స్లో వస్తుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ ప్యాటర్న్లో అయితే బ్లౌజ్ అయితే రన్ అవుతుంది. విచిత్ర సిల్క్ పైన మనకి ఏంటంటే వర్క్ అనమాట. హ్యాండ్ పర్పస్ కట్ వర్క్ స్టైల్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి five fifty only, shipping extra. Grey and navy blue colour combination అండి.
బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కూడా ఏంటంటే మనకు baby pink and pink colour combination, pink colour blouse అయితే వస్తుంది, tomato pink colour. And next one వచ్చేసి sky blue and navy blue colour, royal blue colour combination అనమాట. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి lemon yellow and green combination అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ లుక్ వైజ్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంటుంది. Orange and red, last one red colour blouse అనమాట. టోటల్లీ Designer వేర్ అండి. క్యాటలాగ్ సారీస్. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, సారీ వచ్చేసి మనకి డార్క్ ఎల్లో కలర్కి పింక్ కలర్ అండి. సాఫ్ట్ బెనారస్ అనమాట. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఈవెన్ పెట్టుబడులకి ఇలాంటి వాటికి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. సారీ అంతా మనకి వీవింగ్ డిజైన్ అనమాట. ఆ లీఫ్ డిజైన్ టైప్లో వస్తుంది. కింద వచ్చేసి కంచి బోర్డర్. ఈవెన్ ఏంటంటే మీరు వన్ ఆర్ టూ టైమ్స్ సారీగా యూస్ చేసేసుకొని తర్వాత మీ పిల్లలకి లెహెంగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించినా చాలా హైలైట్ ఉంటుంది. ఆ మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్ బెనారస్, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మెటీరియల్ కూడా మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం ఒకసారి. బ్లౌజ్ చూపించరా? జరీ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి contrast tomato pink colour blouse అయితే వస్తుందండి, కల్నేత షేడ్లో. That Banarasi blouse అనమాట. బుటీ స్టైల్లో అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Five ninety nine only, shipping extra. దీనిలో కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలరేనండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్కి పింక్ కలర్. మనకి కనకాంబరం పింక్కి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. అండ్ కాంట్రాస్ట్ అనమాట. మనకి ప్యారెట్ గ్రీన్కి కింద వచ్చేసి కనకాంబరం కలర్ పింక్లో కొంచెం పింకిష్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంది కలర్ చార్ట్ అయితే. మీకు ఏది కావాలి అనేది మార్క్ చేసేసి డిస్ప్లేలో లావిష్ కలెక్షన్స్ వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.